హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ నమస్కారం. ఈరోజు మరొక ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చేసింది మన owner sales ఛానల్. మీరు చూస్తున్నది West Face Independent House, clear title, పక్కా రిజిస్ట్రేషను, Loan Facility Available ఉంది. బోర్వెల్ వేశారు, ఫుల్ వాటర్ పడింది. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ బిల్డింగ్ యొక్క రిమైనింగ్ డీటెయిల్స్ ఈ వీడియోలోనే ప్రొవైడ్ చేశాము. కింద డిస్క్రిప్షన్లో ప్రైస్ డిస్ప్లే చేశాము. మీ ప్రాపర్టీ లేదా ల్యాండ్ ఏదైనా అమ్మాలనుకుంటే మా ఛానల్ని సంప్రదించండి. మా టీం మీ ప్రాపర్టీని సేల్ చేసి పెడుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టే నెక్స్ట్ బడ్జెట్ ప్రాపర్టీ మీరు మిస్ కారు. మీరు చూస్తున్నది హాలు, స్పేసియస్గా వచ్చింది హాలు. టీవీ యూనిట్, టీవీ యూనిట్ పక్కనే పూజా రూమ్ డిజైన్ చేశారు. బెడ్రూము, ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ప్రొవైడ్ చేశారు. కబోర్డ్స్. ఈ బిల్డింగ్ యొక్క లొకేషను నియర్ రామచంద్రాపురము, తిరుపతి. ఈ బిల్డింగ్ యొక్క ఓనర్స్ ఉద్యోగం నిమిత్తము మదనపల్లికి ట్రాన్స్ఫర్ అయ్యారు కాబట్టి ఈ హౌస్ సేల్కి పెట్టారు. కిచెన్ రూము, 60 అంకణాల స్థలంలో ఈ ఇల్లు కట్టారు. నియర్లీ 30 అంకణాల స్థలంలో కట్టారు. 30 అంకణాల స్థలము బ్యాక్ సైడు చెట్లు పెంచుకున్నారు. బ్యాక్ సైడ్ కూడా ఒక బాత్రూమ్ ప్రొవైడ్ చేశారు. మీరు చూస్తున్నది హౌస్ బ్యాక్ సైడు. ఈ బిల్డింగ్కి 3 ఫేజ్ బోర్ ఉంది. మీరు చూస్తున్నది బోర్ పాయింట్. మరొకసారి మన ఛానల్లో వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మరొక వీడియో మిస్ అయిపోతారు. నెక్స్ట్ పెట్టే ప్రాపర్టీ బడ్జెట్ ప్రాపర్టీ. మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఇలాంటి బడ్జెట్ ప్రాపర్టీస్తో మేము ముందుకు వస్తాము.